Welcome to A P twenty three channel. Sankranti పండుగ వస్తుందంటే చాలు కొత్త సినిమాల సందడి మొదలైపోతుంది. మరి సినిమాలు మాత్రమేనా? కాదు, స్టార్ హీరోల సినిమా అప్డేట్స్ కూడా ఫ్యాన్స్ కి స్పెషల్ ట్రీట్ ను అందిస్తాయి. పొంగల్ కి ఒక పక్క సినిమాల సందడితో పాటు రాబోతున్న సినిమాల అప్డేట్స్ తో ఫ్యాన్స్ కి పండుగ జోష్ ని డబుల్ చేయబోతున్నాయి. ఈ క్రమంలో నెక్స్ట్ రాబోతున్న క్రేజీ సినిమాల నుండి ఫస్ట్ లుక్ టీజర్ వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా రౌడీ స్టార్ vijay devarakonda సినిమా నుండి టీజర్ వస్తుందని ఫిల్మ్ నగర్ టాక్. సితార ఎంటర్టైన్మెంట్స్ లో vijay devarakonda, గౌతమ్ తిన్ననూరి కలిసి చేస్తున్న సినిమాపై భారీ హైప్ ఏర్పడింది. ఈ సినిమా గురించి నిర్మాత నాగవంశీ మాట్లాడిన ప్రతిసారి ఫ్యాన్స్ కి హైప్ క్రియేట్ చేస్తుంది. అయితే సంక్రాంతి కానుకగా ఈ సినిమా నుండి టీజర్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. లాస్ట్ ఇయర్ ఫ్యామిలీ స్టార్ తో నిరాశ చెందిన vijay devarakonda fans అంతా కూడా ఈ టీజర్ తో జోష్ పెంచుకోవాలని ట్రై చేస్తున్నారు. నిర్మాత చెప్పడం అయితే సినిమా ప్రతి ఒక్కరిని షాక్ అయ్యేలా చేస్తుందని అంటున్నాడు. జెర్సీతో తన డైరెక్షన్ టాలెంట్ ఏంటో చూపించిన గౌతమ్ ఈసారి విజయ్ తో మరో అద్భుతమైన కథతో వస్తున్నట్టు తెలుస్తుంది. సినిమాలో vijay devarakonda పోలీస్ పాత్రలో కనిపిస్తాడని తెలుస్తుంది. vijay devarakonda fans అందరికీ మాస్ ఫీస్ట్ అందించేలా సినిమా ఉంటుందని, అంతేకాకుండా సినిమా రెండు పార్ట్స్ గా వస్తుందని నిర్మాత చెప్పాడు. సో అంచనాలన్నీ ఈ రేంజ్ లో ఉంటే వాటికి తగినట్టుగానే టీజర్ ఉండాలి. విజయ్ దేవరకొండకి జోడీగా భాగ్యశ్రీ బోర్సే నటిస్తున్న ఈ సినిమా మీద దర్శక నిర్మాతల కాన్ఫిడెన్స్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. vijay devarakonda కూడా ఒక సూపర్ హిట్ కోసం చాలా ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు. సో హిట్ పడిందంటే మాత్రం vijay devarakonda బాక్స్ ఆఫీస్ దెబ్బ ఎలా ఉంటుందో చూడాలని ఫ్యాన్స్ వెయిటింగ్ లో ఉన్నారు. సినిమాని మరింత కలర్ఫుల్ చేయనున్నారు. మరి నిజంగానే సినిమా నుండి టీజర్ వస్తుందా లేదా అన్నది మేకర్స్ స్పందించాల్సి ఉంది. ఈ సినిమాతో పాటు విజయ్ రవికిరణ్, రాహుల్ సంకృత్యన్ డైరెక్షన్ లో సినిమాలు చేస్తున్నాడని తెలిసిందే. కాగా లాస్ట్ ఇయర్ ఖుషి సినిమాతో ఎంటర్టైన్ చేసిన విజయ్ బిగ్గెస్ట్ సక్సెస్ ను అందుకోలేకపోయారు. సో ఈ మూవీతో ఎలాగైనా సరే హిట్ అందుకోవాలని ట్రై చేస్తున్నారు. ఇక ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం follow A P twenty three channel.